ఈరోజు ప్రజ ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, చంద్రబాబు నాయుడుకు ఎందుకు ఓటేసినామా, ఓటు వేసి పెద్ద తప్పిదమే చేసినామని చెప్పి పశ్చాత్తాపపడే పరిస్థితి, తీవ్రంగా బాధపడే పరిస్థితి ప్రజలకు ఎదురవుతూ ఉంది. ప్రజలు అనుకుంటున్నారు, చాలా చోట్ల నేను వింటా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓటేసి మనం చాలా తప్పు చేసినాం, పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే దున్నపోతులు తెచ్చుకునే సంధానం మన జీవితం ఉందని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉంటే నేను చాలా చోట్ల విన్న తర్వాత ఈ మాట చెప్తా ఉన్నా. నిజం. ఎందుకు మేము రెండు రోజులు మూడు రోజులు వారమో బాధపడతాం, తర్వాత ఆ బాధ నుంచి మేము బయటకు వస్తామని చెప్పి నేను గతంలో కూడా చెప్పిన. ప్రజలు ఐదు సంవత్సరాలు మీరు బాధపడాల్సిన పరిస్థితి ఉంటుందనేది నా బాధ అని చెప్పిన. నేను చెప్పిన పరిస్థితి ఎప్పుడో ఒక సంవత్సరం తర్వాత ఎదురవుతుందేమో అనుకున్నా. వంద రోజులకే ఆ పరిస్థితి ప్రజలకు ఎదురైంది. ఒక్కసారి ప్రజల్నే గమనించమని చెప్తా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గతంలో చెప్పిన మాటలు, ఆయన చెప్పిన మాటలను విశ్వసించే మీరు ఓటేసినారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడితే నా పేదరికానికి ఏదైనా మేలు జరుగుతుంది కదా, జగన్ మంచివాడైనప్పటికీ, జగన్ ఎన్నో సంక్షేమ పథకాలు మాకు ప్రవేశపెట్టినప్పటికీ, ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, చేనేత సదస్సు కానీ, రైతు భరోసా కానీ, సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, అనేక రకాల సంక్షేమ పాలనలతో ప్రజలను మెప్పించినప్పటికీ పేదరికం చెడ్డది కాబట్టి ప్రజలు ఇంతకంటే ఎక్కువ డబ్బు మాకు వస్తుంది, ఇంట్లో ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు కదా, నా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉంటే నాలుగు వేల ఐదు వందలు వస్తుంది, ముసలోళ్ళు ఉంటే నాలుగు వేలు వస్తుంది, యాభై సంవత్సరాలకి పెన్షన్ వస్తే అదొక నాలుగు వేలు వస్తుంది. ఇవన్నీ ప్రజలు ఆశించి వారి పేదరికానికి ఉపయోగపడుతుందని చెప్పి బాబుగారి మాటలు నమ్మి ఓటేసినారు. నిరుద్యోగులకు మూడు వేలు అని చెప్పి. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని, ప్రజలను మాత్రం ప్రశ్నించడంలే, ఆలోచించమని కోరుతా ఉన్నా. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా. మద్యం పాలసీ ఇది ఏమి దేశాన్ని ఉద్ధరిస్తాదని చెప్పి, ఇది తాగకపోతే ప్రజలు ఏమి మరణిస్తారా, అనారోగ్య పాలవుతారా, పేదవారు మరింత పేదవాళ్ళు అవుతారా, సావుకారులు అవుతారా, ఏమైతారని చెప్పి మద్యం పాలసీని మూడు నెలల కాలములో నాలుగు రాష్ట్రాల్లో అధ్యయనం చేసి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ప్రభుత్వ అధికారులను నాలుగు రాష్ట్రాలకు పంపించి, తెలంగాణకు పంపించినారు, తమిళనాడుకు పంపించినారు, మహారాష్ట్రకు పంపించినారు. నాలుగు రాష్ట్రాలలో మద్యమ పాలసీ ఏ విధంగా ఉంది, ఏ పాలసీని అవలంబిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ లెక్కొస్తుంది, ప్రజలకు బత్తుగా ఉంటుంది, బాగా నిషా ఎక్కుతుంది అనేది వంద రోజుల్లోనే అధ్యయనం చేయగలిగినావు. చెడు వ్యసనాలకు ప్రజలను బానిసలు చేసే అంశానికి మాత్రం ప్రభుత్వానికి సమయం ఉంది, వంద రోజుల్లోనే అధ్యయనం చేయగలుగుతారు. తల్లికి వందనం పేరుతో పిల్లల బడికి ప్రోత్సహించేదానికోసం, నిరక్షరాస్యతను పోగొట్టి అక్షరాస్యతను పెంచేదానికి మాత్రం ఈ ప్రభుత్వానికి సంవత్సరం గడువు కావాలంట. ఇది ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా నేను. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా. అది కారణం ఏమంటే, తల్లికి వందనం ఇచ్చేది, మళ్ళీ చెప్తా ఉన్నా, తల్లికి వందనం అమ్మ ఒడి అని మేమన్నాం, తల్లికి వందనం అని ఆయన అన్నాడు. తల్లికి వందనం అమ్మ ఒడి ఇచ్చేది డబ్బులు ప్రజలు. ఎక్సైజ్ పాలసీ నాన్నకు నిష తీసుకుండేది, అమ్మకైతే ఇచ్చేది, నాన్నకైతే తీసుకుండేది డబ్బు. అమ్మకు వందనం ఇచ్చేదానికి డబ్బులు కావాలా కాబట్టి నువ్వు చెయ్యవు, నాన్నకు బుడ్డి చేతిలో పెట్టుకొని నిషా ఎక్కించి డబ్బు తీసుకునేది కాబట్టి ఎక్సైజ్ పాలసీ నా నెలల కాలంలోనే అమల్లోకి వస్తుంది. ఎవరైనా దసరాకు సారె పెడతారు, చీర పెడతారు, ఏదైనా పేదరికానికి మేలు చేస్తారు కానుకలు ఇచ్చి. ఈ ప్రభుత్వం దసరాకు మందు ఇస్తాదంట తొంభై తొమ్మిది రూపాయలకు. ఓ మద్యం సాగి సేవించే తమ్ముళ్ళారా, అన్నలారా, అయ్యలారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను, మీకు తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేది ఒక్క బ్రాండు మాత్రమే. ఇది బాగా స్పష్టంగా తెలుసుకొని మీరు ఏమన్నా మురిసిపోతున్నారేమో. చీప్ లిక్కర్ అనేది మాత్రమే ఆర్థికంగా కడు దయనీయమైన పరిస్థితుల్లో ఉండి పేదరికపు చివరిగా అంచుగా నిలబడి ఉండే నా తమ్ముళ్లకు, అన్నలకు, అయ్యలకు మాత్రమే చీప్ లిక్కర్ తాగుతారు పేదరికం. వారికి మాత్రమే తొంభై తొమ్మిది రూపాయల బాటలు ఒక్క బ్రాండ్ దొరుకుతుంది. అది గతంలో ఎంత? నూట ఇరవై రూపాయలు. ఏం శేఖర్ అంతేనా? నూట ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలు తగ్గించినారు. ఇరవై రూపాయల చీప్ లిక్కర్ మీద తగ్గించి ఒక్క బ్రాండ్ మాత్రమే. మరి మిగతా బ్రాండ్ల గురించి ఎక్కడ ప్రచారం జరగలేదే? కొల్లు రవీంద్ర ఎక్సైజ్ శాఖ మంత్రి గారు ప్రకటన చేయలేదే? మ్యాక్డోల్ విస్కీ ఇంత, మ్యాక్డోల్ బ్రాందీ ఇంత, బ్లూ రిబ్బన్ ఇంత, రాయల్ స్టాగ్ ఇంత, బ్లాక్ డాగ్ ఇంత అని చెప్పలేదే? అంటే దాని అర్థం ఆ ధరలు తగ్గలేదు తమ్ముళ్ళారా, ఆ ధరలు యథాతథమే, యథాతథమే.
ఈ చీప్ లిక్కర్ మీద ఇరవై రూపాయలు తగ్గించి నలభై రూపాయలమైన నాణ్యత తగ్గుతూ ఉంది. ఇరవై రూపాయలు డబ్బు తగ్గితే గత బ్రాండుకు ఈ బ్రాండుకు నలభై రూపాయలమైన నాణ్యత తగ్గుతూ ఉంది. గమనించండి మీరు తాగిన తర్వాత. ఇది మద్యం పాలసీ. మరి నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఇరవై రూపాయలు మీరు తగ్గించినామని గొప్పలు చెప్పుకుంటే మీరు పామాయిల్ మీద ఇరవై రూపాయలు పెంచినారే. ఇది మహిళలను గమనించమంటానా? పామాయిల్ మీద ఇరవై రూపాయలు పంచి పెంచి తీసుకున్నావు అమ్మ దగ్గర, అయ్యకు మాత్రం బుడ్డి ఇచ్చినావు చేతిలో పెట్టి. ఈ బుడ్డి లెక్క నీకే, ఆ అమ్మ లెక్క నీకే, అన్నీ నీకే. నిత్యావసర వస్తువుల ధరలు ఏంటి పెరగలేదని ప్రశ్నిస్తా ఉన్నా నేను. చింతపండు పెరిగింది, మిరపకాయలు పెరిగినాయి, ఉల్లిగడ్డలు పెరిగినాయి, తెల్లగడ్డలు పెరిగినాయి, బియ్యం పెరిగింది, నూనె పెరిగింది, పామాయిల్ పెరిగింది. ఏది పెరగలే? మనిషికి అవసరమైన ఆహారాన్ని అందించే విషయంలో మాత్రం నిత్యావసర వస్తువుల ధరలు ఎంతైనా పెంచుతుంది ఈ ప్రభుత్వం. తండ్రికి బాటలు ఇచ్చే విషయంలో మాత్రం ఇరవై రూపాయలు తగ్గించడమని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు. ఇది ప్రజా సంక్షేమమైనటువంటి ప్రభుత్వమా, జనరంజకమైనటువంటి పాలన? ఇది మీరే అర్థం చేసుకోవాలా ప్రజలారా, మీరే ఆలోచించాలా ఈ విషయాలన్నిటిని కూడా.